హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక శౌర్యం తీసుకొని కారులో షాపింగ్ కి వెళ్తూ ఉండగా, అబ్బా స్పీడ్ పెంచు నిహారిక అని శౌర్య గొడవ చేస్తూ ఉంటుంది. ఏ ఇంకా స్పీడ్ పెంచితే బాగుండదు, నువ్వు పెద్ద అయ్యాక కార్లు రేసులకు వెళ్దూలే, సైలెంట్ ఉండు అని అరుస్తూ ఇక నిహారిక కారులో శౌర్యం తీసుకుని వస్తూ ఉండగా వాళ్ళ ముందు అవని అక్షయాన్ని తీసుకుని స్కూటీ మీద వెళ్తూ ఉంటుంది. ఈ కారులో ఉన్న శౌర్య అక్షయాన్ని చూసి స్కూల్లో తనతో గొడవ పడిన శపథం చేసిన ఆ అమ్మాయి తనేనని గుర్తించి వెంటనే, నిహా అదిగో అటు చూడు, నన్ను స్కూల్ దగ్గర అవమానించిందని చెప్పాను కదా, అక్షయ అదే అని చూపిస్తూ ఉండగా, అవునా ఆ పిల్ల అవని బండి మీద వెళ్తుందేంటి, అవనికి అది ముందే పరిచయమా అని నిహారిక అడుగుతుండగా, ఏమో అది మాత్రం నాకు తెలియదు అని శౌర్య అంటుంది. వాళ్ళిద్దరికి సంబంధం ఏంటో అని నిహారిక అంటుంటే, ఆ అక్షయని ఏదో ఒకటి చేయాలి, ఈసారి స్కూల్లో కనిపించినప్పుడు దాంతో ఒక ఆట ఆడుకోవాలి అని శౌర్య అంటుంటే, నాకు తల్లి శత్రువు, నీకు పిల్ల శత్రువు, ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడే ఒక జలకిస్తాను చూడు, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు దానికి పనిష్మెంట్ పడాలి అని నిహారిక అంటుంటే, ఏం చేస్తావో తొందరగా చేయి అని శౌర్య చెప్పడంతో వెంటనే నిహారిక కారు స్పీడ్ పెంచి స్పీడ్ గా వెళ్లి అవని బండికి డాష్ ఇవ్వడంతో అవని బండి మీద ఉన్న అక్షయ కింద ఉన్న రాయి మీద పడిపోయి తలకి గాయమవుతుంది. దాంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కారు వైపు చూస్తూ ఏయ్ అనే లోపే నిహారిక శౌర్యం తీసుకుని కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. కారులో ఉన్న శౌర్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా అంతలో అవని బండిని గుర్తించి అది నిహారిక కారు అని వెంటనే కంగారు పడుతూ వచ్చి అక్షయాన్ని లేపి చూడగా అక్షయ తలకి గాయమవుతుంది. అయ్యో రక్తం, వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్తాను అని అనుకుంటూ ఇక అవని తన చీర చింపి పాప తలకి కట్టు కట్టుకొని పాపనెత్తుకొని ఇక అవని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు కారులో శౌర్య భలే డాష్ ఇచ్చావులే, ఆ అక్షయకి తిక్క కుదిరింది అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. నిహారిక కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు అవని అక్షయని ఎత్తుకొని హాస్పిటల్ తీసుకెళ్లి, డాక్టర్ చిన్న యాక్సిడెంట్ అయింది డాక్టర్ అని చెప్పడంతో అక్షయాని ఎమర్జెన్సీ వాళ్ళకి తీసుకెళ్ళమని బాయ్కి చెప్తుంది. ఇక అక్షయాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా ఇక అవని, డాక్టర్ ఇంతకు ముందు ఈ హాస్పిటల్లో లలిత అనే డాక్టర్ ఉండేవారు కదా, ఇప్పుడు ఉన్నారా అని అడుగుతుంటుంది. ఆమె నీకు బాగా పరిచయమా అని డాక్టర్ అడగటంతో, అంత కాదు, నాకు కాన్పు ఇక్కడే అయింది, ఆమె చేశారు, అందుకే అడుగుతున్నాను అని అవని చెప్తూ ఉండగా ఆ డాక్టర్ తో పాటు చాలా మంది స్టాఫ్ మారిపోయారు, ఒక నర్స్ మాత్రం ఉండిపోయారు, ప్రస్తుతం ఆమెనే ఇప్పుడు ఈ హాస్పిటల్ హెడ్ నర్స్ అని డాక్టర్ చెప్తూ ఉండగా, అవునా సరే సరే మీరు వెళ్ళండి, పాపకి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పడంతో ఇక వెంటనే డాక్టర్ లోపలికి వెళ్తూ ఉంటారు. అదే హాస్పిటల్లో ఉన్న అవనికి నిజం చెప్పాలని ప్రయత్నిస్తున్న ఆ నర్స్ వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్ కి వెళ్ళకపోవడంతో శ్రీకర్ ఆఫీస్ లో స్టాఫ్ ని పిలిచి, అవని ఇంకా రాలేదేంటి, లీవ్ అని మీకేమైనా చెప్పిందా అని అడుగుతూ ఉంటాడు. లేదు సార్, నిన్న కూడా మాతో ఏం చెప్పలేదు, ఎన్ని గంటలకు వస్తుందో ఫోన్ చేసి కనుక్కోమంటారు సార్ అని అడుగుతుండగా, నేను చేస్తానులే, you can go అని చెప్పడంతో ఇక వచ్చిన స్టాఫ్ ఆవిడ అక్కడి నుంచి వెళ్ళగానే వెంటనే శ్రీకర్ అవనికి ఫోన్ చేస్తాడు.
అవని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అడగగానే ఆఫీస్ కి ఇంకా రాలేదేంటి అని అడుగుతుంటాడు. ఒక చిన్న ప్రాబ్లం ఉండి ఆఫీస్ కి రాలేకపోయాను, తొందరలోనే వచ్చేస్తాను అని అవని చెప్తూ ఉండగా ప్రాబ్లమా, ఏమైంది, మీ పర్సనల్ అయి ఉండొచ్చు కానీ తెలుసుకోవచ్చా అని అడుగుతూ ఉంటాడు. మరీ అంత పర్సనల్ ఏం కాదు, హాస్పిటల్ మ్యాటర్ అని చెప్తూ ఉంటుంది. నీకేమైనా అయిందా అని అడుగుతూ ఉంటాడు. నాకు అక్షయకి, అదేనండి గుడి దగ్గర మిమ్మల్ని కాపాడిన పాపకి, ఆ పాప నాకు పరిచయమే, తనకి చిన్న దెబ్బ తగిలింది అని అవని చెప్పడంతో శ్రీకర్ కూడా షాక్ అయిపోతూ అక్షయక అయ్యో ఏమైంది అని అడుగుతుంటాడు. నా బండి మీద వస్తూ ఉండగా చిన్న యాక్సిడెంట్, అందుకే ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ తీసుకుని వచ్చాను అని అవని చెప్పగానే ఏ హాస్పిటల్ అవని, నేను కూడా వస్తాను అని అడుగుతూ ఉండగా ఏం పర్లేదు సార్, చిన్న దెబ్బే అని చెప్తూ ఉంటుంది. అక్షయ అంటే నాకు చాలా ఇష్టం, ఒక కూతుర్లా, చిన్న గాయమే అయి ఉండొచ్చు కానీ నేను వస్తాను, మీరు ఏ హాస్పిటల్లో ఉన్నారో ప్లీజ్ నాకు చెప్పు, నేను వస్తాను అని అడుగుతూ ఉంటాడు. అవని అడ్రస్ చెప్పి ఇంతకు ముందు నేను కాన్పుకి ఈ హాస్పిటల్లో వచ్చానండి, సేమ్ హాస్పిటల్ అని అవని చెప్పడంతో ఇక వెంటనే శ్రీకర్ సరే నేను వెంటనే బయలుదేరి వస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇక అక్కడి నుంచి బయలుదేరి శ్రీకర్ వస్తూ ఉంటాడు. ఇక అంతలో పాపకి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి రావడంతో డాక్టర్ పాపకి ఎలా ఉందండి అని అవని అడగగానే don't worry, గాయం డీప్ గా కాలేదు కాబట్టి పెద్ద ప్రమాదం ఏమీ జరగలేదు, ట్రీట్మెంట్ చేసి ఇంజెక్షన్ ఇచ్చాను, రెండు మూడు రోజుల్లో హీల్ అయిపోతుందిలేండి, తనకు కొంచెం మత్తుగా ఉంటుంది, వన్ అవర్ తర్వాత డిశ్చార్జ్ చేసి తీసుకెళ్లిపోవచ్చు అని డాక్టర్ చెప్తూ ఉండగా thank you doctor, పాపని చూడొచ్చా అని అవని అడగగానే చూడండి అని చెప్పేసి డాక్టర్ వెళ్తూ ఉంటారు. మరోవైపు శ్రీకర్ కారులో అక్షయ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ దగ్గరికి వెళ్లి అక్షయని చూస్తూ నిహారికని తలుచుకుంటూ ఆ నిహారిక వల్ల నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఆ నిహారికని వదలను అని చాలా కోపం తరగలిపోతూ వెంటనే చాలా ఆవేశంగా నిహారిక దగ్గరికి బయలుదేరి అలా వెళ్తూ ఉండగా అంతలో పాప గురించి రహస్యం తెలిసిన నర్స్ అలా వస్తూ అవనిని చూసి గతాన్ని తలుచుకుంటూ అవని గురించి నేను వెతుకుతుంటే తనే నాకు ఎదురైంది, నేను వెంటనే అవనితో నిజం చెప్పేయాలి అని ఎదురెళ్ళి బాగున్నారా అవని గారు అని అడుగుతుండగా మీరు అని అవని అడుగుతుండగా ఐదేళ్ల క్రితం మీకు డెలివరీ అయినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, అప్పటి నుంచి నేను ఇక్కడే పనిచేస్తున్నాను అని చెప్తూ ఉండగా అవునా, నేను ఇందాకే డాక్టర్ని అడిగాను, పాత స్టాఫ్ నుంచి ఉంది, మీరు ఒక్కరే అని ప్రస్తుతం మీరు హెడ్ నర్స్ గా ఉన్నారని చెప్పారు, ఇప్పుడు గుర్తొచ్చారు అని అవని చెప్తూ ఉండగా ఆ రోజు మీకు జరిగింది చాలా బాధాకరం అండి అని నర్స్ అంటుంటే ఏం చేస్తాం, తలరాతని సరిపెట్టుకోవాలి అని అవని అంటుంది. మీతో ఒక విషయం మాట్లాడాలి, అవును మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అడుగుతుండగా తెలిసిన పాపకి చిన్న యాక్సిడెంట్ అయితే తీసుకుని వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. అవునా, మీతో కొంచెం మాట్లాడాలి, అలా పక్కకు రండి అని పిలుస్తూ ఉండగా అయ్యో అది కాదండి, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను, తర్వాత వస్తాను, ఈలోపు మీరు ఆ వార్డులో ఉన్న పాపని జాగ్రత్తగా చూస్తూ ఉండండి ప్లీజ్ అని అవని చెప్తూ ఉంటుంది. అది కాదండి అవని గారు అని అంటుంటే చాలా ఎమర్జెన్సీ అండి, ప్లీజ్ అండి, మళ్ళీ వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. మొన్న రోడ్డు మీద కనిపించినప్పుడు చెప్పలేకపోయాను, ఇప్పుడు ఎదురుగా ఉన్నా చెప్పడం కుదరట్లేదు. ఏంటి పరీక్ష? అవని వచ్చిన తర్వాత ఆ రోజు జరిగిందంతా చెప్పేయాలి. పాప చనిపోలేదు అన్న విషయం వినగానే అవని ఎంత ఆనందపడుతుందో అని అక్షయ దగ్గరకు వచ్చి తన వైపు చూస్తూ, నువ్వు అవనికి ఎలా పరిచయం అయ్యావో తనకి ఏమవుతావో తెలియదు, కానీ అవనికి పుట్టిన బిడ్డ కూడా నీ అంత అయి ఉంటుంది. నేను ఆ రోజు ఆ పాపం చేయకపోయి ఉంటే నాకు ఇలాంటి బిడ్డ పుట్టుండేదేమో అని అనుకుంటూ ఇక సిస్టర్ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని చాలా కోపంగా వేదవతి ఇంటికి వెళ్లి లోపలికి వెళ్లి నిహారిక, నిహారిక, ఏ నిహారిక తొందరగా బయటికి రావే అని అవని పిలుస్తూ ఉండగా అంతలో వేదవతి, ప్రసాదరావు అందరూ బయటకు వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుండగా ఆ దొంగ మొహంది బయటికి రాని చెప్తాను అని అవని అంటూ ఉండగా అంతలో నిహారిక, కృష్ణ, శౌర్య ముగ్గురు వచ్చి ఏమైంది, ఎందుకలా రంగులేస్తున్నావు అని కృష్ణ అడుగుతుంటాడు. ఇక అవని మాత్రం సమాధానం చెప్పకుండా చాలా కోపంగా నిహారిక చెంప మీద గట్టిగా కొట్టడంతో కృష్ణతో పాటు అందరూ షాక్ అవుతూ ఉండగా అంతలో పెద్దరాజు వచ్చి, వసంత ఇంట్లో దీపావళి టపాకులు ఎవరు కాలుస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అవి దీపావళి టపాసులు కాదు, అవని నిహారిక చెంప పగలగొట్టింది అని వసంత చెప్తూ ఉండగా, ఓ అది చెంపదెబ్బ శబ్దమా, టీటీఎస్ రేంజ్ లో వచ్చింది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఎందుకు కొట్టావు అని నిహారిక అడుగుతుండగా, మా ఆవిడ ఏం చేసిందని కొట్టావు అని కృష్ణ కూడా అడుగుతుంటాడు. ఏదో కారణం ఉండే ఉంటుంది అని వేదవతి అంటుంటే, అదే ఆ కారణం ఏంటా అని అడుగుతున్నాను అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. నేను అదే అడుగుతున్నాను, ఎందుకు కొట్టావు చెప్పమ్మా అని ప్రసాదరావు కూడా అడుగుతుండగా, నేను అక్షయ బండి మీద వెళ్తుంటే ఎందుకు మమ్మల్ని గుద్దావు అని అవని నిహారికని అడుగుతుండగా, నీకేమైనా మెంటలా, నేను గుద్దటం ఏంటి అని నిహారిక అడుగుతుంటుంది. నేను నీ కార్ నెంబర్ చూశాను అని అవని అంటుంది. నువ్వు ఎవరి కారు నెంబరో చూసి మా నిహారిక కారు నెంబర్ అనుకుంటున్నావు అని శౌర్య అంటుంది. అవునవును, ఇదిగో అవని నువ్వు కళ్ళజోడు వాడటం చాలా మంచిది అని కృష్ణ అంటూ ఉండగా, నువ్వు యాక్సిడెంట్ చేసి పారిపోయిన వీడియో ఫుటేజ్ తీయమంటావా, ఆ ఏరియా సీసీ కెమెరాలు చెక్ చేయమంటావా అని అవని నిహారికని అడుగుతూ ఉంటుంది. అంతలో శౌర్య, అక్షయకి బాగా దెబ్బలు తగిలాయా, తన తిక్క కుదిరిందా అని శౌర్య అడుగుతుంటుంది. అంతలో పెద్దరాజు కలగ చేసుకుని, అవని మొన్న నువ్వు శౌర్యకి బాగా క్లాస్ పికావు, అయినా తనలో ఎటువంటి మార్పు రాలేదు చూడు అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఏ ఇల్లరికం నోర్మోయ్ అని పెద్దరాజుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో అవని చాలా ఆశ్చర్యపోతూ, అమ్మగారి ట్రైనింగ్ లో పెరిగిన కూతురు కదా, అంత తొందరగా ఎందుకు మారుతుందిలే, అందుకే ఇలా తయారైంది అని అవని అంటుంటే, సొంత కూతురు కాదు కదా అందుకే ఇలా తయారైందేమో అని పెద్దరాజు అంటూ ఉండగా, బావా తను కడుపును మోయకపోయినా సరుగసి అంటే తల్లి కిందే లెక్క అని కృష్ణ చెప్తూ ఉంటాడు. నేను అన్నది అదే, తల్లి లాంటిదే కానీ తల్లి కాదు కదా అని పెద్దరాజు అంటూ ఉండగా, నువ్వు ఆగుతావా అని వసంత అరుస్తూ ఉంటుంది. అంతలో వేదవతి, ఎన్నేళ్ళైనా తల్లి మారదు బిడ్డ మారదు, అని అనటంతో అయినా అదేం పనమ్మా, ఎందుకలా యాక్సిడెంట్ చేసావు అని ప్రసాదరావు కూడా అడుగుతుంటాడు. పరుగు పందెంలో అక్షయ శౌర్యని ఓడించిందని రివెంజ్ మావయ్య గారు అని పెద్దరాజు చెప్తూ ఉండగా, నువ్వు ఉండవయ్యా స్వామి అని కృష్ణ అరుస్తూ ఉంటాడు. స్కూల్ విషయాలు ఇంటి వరకు తెచ్చి చెప్పిందని ఇంత పనిచేస్తావా, బుద్ధుందా నీకు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఏదో అనుకోకుండా జరిగింది, అందరూ నా మీద యుద్ధం చేస్తారెందుకు, తప్పు అవనిది కూడా ఉంది, రోడ్డు మీద అడ్డంగా వచ్చింది అని నిహారిక చెప్తూ ఉండగా, ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడావంటే ఇంకో చెప్ప కూడా పగులుతుంది, నీతో పనుంది నాతో రా అని చేపట్టుకొని లాగబోతూ ఉండగా, ఏ ఎక్కడికి అని నిహారిక అడుగుతుంటే, చెప్తాను రా అని లాక్కెళ్తూ ఉండగా, ఏ ఏ అవని ఎక్కడికి మావిని తీసుకెళ్తున్నావు అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. వచ్చాక మీ ఆవిడే చెప్తుంది అని అవని అంటుంది. ఇదిగో ఇలా బలవంతంగా లాక్కెళ్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని కృష్ణ అంటుంటే, ఓ అయితే చేసిన యాక్సిడెంట్ విషయంలో నేను కూడా కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది, ఇచ్చుకుందామా ఆ అని అడుగుతూ ఇక అవని నిహారికని బయటికి లాక్కొని వెళ్లి స్కూటీ మీద కూర్చోమని చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక స్కూటీ మీద ఎక్కగానే అవని అక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అందులో పెద్దరాజు కృష్ణగాడి లీలలు వేరు, కృష్ణగాడి కూతురు లీలలు వేరు, ఈ పిల్ల మన ఇంటి మీదకి ఇంకెన్ని గొడవలు తీసుకొస్తుందో ఏంటో అని పెద్దరాజు అంటూ ఉంటాడు. దాంతో శౌర్య చాలా కోపంగా అక్కడ ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని పెద్దరాజు కాళ్ళ మీద గట్టిగా విసిరేస్తుంది. దాంతో అబ్బో అబ్బో నా కాలు విరిగిపోయిందిరా బాబో అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. ఇక వేదవతి ఎందుకు ఎలా చేసావు అని అడుగుతుంటుంది. నేను కావాలని చేయలేదు రాని, అనుకోకుండా పడింది అని శౌర్య చెప్తూ ఉండగా, ఏ బంగారు తల్లి నువ్వు రావే అని కృష్ణ పాపనెత్తుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక వసంత ఇప్పుడు కాబట్టి కాలు మీద వేస్తుంది, ఇంకొంచెం పెద్ద అయ్యాక తల మీద వేసినా వేస్తుంది, దాని విషయంలో మీరు ఒక మంచి నిర్ణయం త్వరగా తీసుకోవాలమ్మా అని చెప్పేసి, ఆయన నువ్వు దాని గురించి తెలిసి దాని జోలికి ఎందుకు పోతావు, నీ ఆత్రము ఆగదు నీ గాత్రము ఆగదు, పద లోపలికి అని అరుస్తూ వసంత పెద్దరాజుని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఒంటికి జబ్బు చేస్తే మందులతో నయం చేయగలం, ఇంటికి జబ్బు చేస్తే ఏం చేయగలమండి అని వేదవతి అడుగుతూ ఉండగా, ఇంటిని నయం చేయాలి అంటే అవని లాంటి వైద్యురాలు కావాలి వేదా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరోవైపు శ్రీకర్ హాస్పిటల్ వెళ్లి అక్షయ ఏ రూమ్ లో ఉందో తెలుసుకొని రూమ్ లోకి వెళ్తూ ఉండగా అంతలో ఒక నర్స్ ఎదురవుతుంది. నర్స్, అక్షయ పాప ఈ రూమ్ లోనే ఉందా, తనకి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుండగా, ఇప్పుడు సేఫ్ గానే ఉందండి, వన్ అవర్ లో స్పృహలోకి వస్తుంది అని చెప్తూ ఉండగా, అవని ఇప్పుడు ఎక్కడా అని అడుగుతుంటాడు. ఏదో పనుందని బయటకు వెళ్ళిందండి, ఒక గంటలో వస్తానని వెళ్ళారు అని చెప్తూ ఉండగా, పాపని ఇప్పుడు చూడొచ్చా అని శ్రీకర్ అడుగుతుంటాడు. ఆ వెళ్ళి చూడండి అని చెప్పడంతో ఇక వెంటనే శ్రీకర్ అక్షయ దగ్గరికి వెళ్ళి అక్షయ వైపు చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాడు. అక్షయ ఇంకా స్పృహలోకి రాదు.